Hi all, again welcome to Vanaja's food hub అండి. నేనైతే సొరకాయ, దొండకాయ, టొమాటో మొత్తం కలిపి చట్నీ చేస్తున్నాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పది దొండకాయలు తీసుకున్నానండి, ఒక ఫైవ్ టొమాటోస్, ఒక సొరకాయ ముక్క తీసుకున్నాను. కట్ చేసి సరిపడా ఒక ఫిఫ్టీన్ పచ్చిమిర్చి వేసి ఆయిల్ వేసి స్టవ్ పైన పెడతామండి. ఆయిల్లో సొరకాయలు వేస్తున్నానండి చట్నీ కోసం. దొండకాయలు అట్లా పొడవుగా కట్ చేసుకున్నామండి. ఒక ఫిఫ్టీన్ వరకు పచ్చిమిర్చి కూడా అండి, టొమాటో కూడా వేస్తున్నాను. టొమాటో, పచ్చిమిర్చి, సొరకాయ, దొండకాయ పచ్చడి అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఆయిల్ ఆల్రెడీ వేసాం కదండి, కొంచెం పసుపు సాల్ట్ వేస్తే మూత పెడితే మగ్గిపోతూ ఉంటాయి. ఉప్పు, కళ్ళుప్పు వేసానండి. కళ్ళుప్పు, సాల్ట్, రాళ్ళుప్పు, పసుపు వేసానండి. వేసి ఒక్కసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసేయడమే. ఆ ఉప్పులోని కూరగాయల ముక్కల్లో నీరు వస్తుంది ఉప్పు వేయగానే, అప్పుడు మొత్తం మగ్గిపోతాయి చక్కగా. తర్వాత చట్నీ చేసుకోవడమే మనము. మూత పెట్టేసేయాలండి. అలాగా సరిపడినంత సాల్ట్ వేసి చింతపండు కూడా వేసుకుని మనం రోట్లో నూరుకోవడమేనండి. అయిందండి. కమ్మటి పోపు పెట్టుకుందాము. ఇలా కచ్చా పచ్చాగా నూరుకుంటే చాలండి, చాలా టైం పడుతుంది రోట్లో నూరాలంటే. ఇంకా మనం పోపు పెట్టేసుకుందాం. జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు, ఉప్పు వేసి నూరుకున్నామండి. చాలా బాగుంటుంది టేస్టీగా. ఒక కమ్మటి పోపు మనం చట్నీలో వేసుకోవడమేనండి. కమ్మగా ఉంటుంది చట్నీ. ఈ పచ్చడి నచ్చితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.